విహారీ వాళ్ళ ఇంటికి ఆఫీస్ నుంచి ఒకతను వచ్చి హెచ్ఆర్ సార్ విహారీ సార్కి జాబ్ ఆఫర్ లెటర్ ఇవ్వమన్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇలా ఇవ్వండి విహారీకి నేను ఇస్తాను అని పద్మాక్షి ఆ లెటర్ తీసుకొని లెటర్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ కిందికి వస్తూ ఉంటాడు. ఇక జాబ్ ఆఫర్ లెటర్ని విహారీ మొహంపై పద్మాక్షి విసిరికొట్టి ఏంటి విహారీ ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమైంది పద్మాక్షి, ఎందుకు విహారీపై కోప్పడుతున్నావు అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. అడ్డమైన వాళ్ళు ఈ ఇంట్లో అడ్డమైన వాళ్ళను తీసుకొచ్చి పెట్టారు కదా వాళ్ళ గురించి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఎవరి గురించి అక్క నువ్వు మాట్లాడేది అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఇంకెవరి గురించి, ఆ లక్ష్మి గురించి. ఇంట్లో ఉన్న శని సరిపోనట్టు ఆఫీస్లో కూడా ఆ శనిని పెట్టుకోవాలని చూస్తున్నాడు విహారీ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లక్ష్మికి ఎలాంటి క్వాలిఫికేషన్ చూడకుండా నేను ఈ జాబ్ ఇవ్వట్లేదు, లక్ష్మిలో ఉన్న క్వాలిఫికేషన్ చూసే జాబ్ ఇస్తున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. అనవసరంగా శనిని నెత్తి మీద పెట్టుకోవడం అవసరమా అని పద్మాక్షి అంటూ ఉంటే ఎవరు అవునన్నా కాదన్నా లక్ష్మికి నేను జాబ్ ఇచ్చి తీరుతాను, లక్ష్మి ఇదిగో నీ job offer letter, appointment letter అని చెప్పి విహారీ లక్ష్మికి అపాయింట్మెంట్ లెటర్ని ఇస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.